మనం చేతి రేఖలను బట్టి అదృష్టవంతులు అవుతామా లేదా తెలుసుకోవచ్చు. మన చేతిలో ధనరేఖ, సూర్యరేఖ రెండు రేఖలు ఉండాలి. ధనరేఖ, సూర్యరేఖ రెండు రేఖలు ఉన్నవాడు మహా గొప్పవాడు అవుతాడనమాట. అంటే మీకు గుర్తు ఏంటంటే ఈ ఇప్పుడు ఈ వేలు గమనించండి. ఇది శని స్థానం వేలు, ఇది రవి వేలు అంటాం, ఇది బుధరేఖ వేలు. ఇప్పుడు ఒక రేఖ తయారయ్యి బుధస్థానానికి వెళ్ళినట్లయితే ఇది వ్యాపారవేత్త, అతని వ్యాపారంలో మంచి నిపుణుడు అవుతాడని చెప్పచ్చు. అలా కాకుండా ఇది రవిస్థానం కనుక వెళ్ళినట్లయితే కనుక ఇతను మంచి రాజకీయవేత్త అవుతాడు, ధన మంచి ధనార్జన సంపాదిస్తాడు, సుఖంగా ఉంటాడని చెప్పచ్చు. అలా కాకుండా ఈ రేఖ ఒక రేఖ వెళ్ళి శని స్థానం కానీ గురుస్థానం మీద, అంటే ఇది దీని ఈ స్థానాన్ని శని స్థానం అంటాం, ఇది గురుస్థానం అంటాం. ఒక ధనరేఖ వెళ్ళి ఈ ఇక్కడ కానీ ఇక్కడ కానీ అంతే అంటే ఆగిపోయింది అనుకోండి, ఇక్కడైతే ఇక్కడికి ఆగిపోతే కనుక ఇతను ధనాన్ని కష్టపడి సంపాదిస్తాడు, శ్రమతో ధనాన్ని సంపాదిస్తాడని తెలిసిపోతుంది. ఇదే గురుస్థానం వైపు వెళ్ళినట్లయితే సునాయాసంగా ధనాన్ని సంపాదిస్తాడు, పెద్దగా కష్టపడకుండా ధనం సంపాదిస్తాడని తెలిసిపోతుంది. ఈ రేఖ ఇంకా శనిస్థానం లోపలికి బాగా వెళ్ళినట్టయితే చిన్నప్పటి కూడా కష్టజీవి, కష్టంతో సంపాదించి రూపాయి సహా కష్టం సంపాదించాలని నిర్ధారణ చేసుకోవచ్చు. అది వెళ్ళిన రేఖ విధానం బట్టి మనం దాన్ని చూడాలి. ఈ రేఖ దమ్ ఎలా ఉంది, ఈ స్థితి ఎలా ఉన్నది, ఈ ఈ స్థితి స్థానం బలంగా ఉందా లేదా, ఈ హ్యాండ్ మంచి గులాబీ రంగులో ఉందా లేదా, మంచి గులాబీ రంగులో ఉండాలి హ్యాండ్ చెయ్యి. ఆ ధనరేఖ చాలా ఎలా ఉండాలంటే గీత కూడా చాలా అందంగా కాంతి కాంతివంతంగా ఉండాలి. అలా ఉన్న వ్యక్తులు చాలా మంచి ధనవంతులే ఉంటారు, సకల భోగాలు అనుభవిస్తూ ఉంటారు. మీరు బాగా గమనించాలంటే ఇది తెల్లవారుజామున సమయంలో కనుక ఆరు నాలుగు ఐదు సమయంలో కనుక హ్యాండ్ ఆ హస్తాన్ని చూసినట్లయితే, ఆ చేతిని చూసినట్లయితే వారికే ధనరేఖ ఉన్న రేఖలన్నీ కూడా స్పష్టంగా కనబడుతుంటాయి. కనుక ఆ రేఖ ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. దాంతో సూర్యరేఖగా కూడా కలిసినట్లయితే ఇంకా ధనవంతులు, కుబేర్లు అవుతారని మనం నిర్ధారణ చేసుకోవచ్చు. మీరు అంబానీ మహా మహా గొప్ప వ్యక్తి వ్యక్తుల యొక్క చేతులు చూడండి, మంచి కుబేర్లు బాగా ధనవంతులైన వాళ్ళ చేతులు చూస్తే తప్పనిసరి వీరికి ఈ రెండు రేఖలు వీళ్ళకి కనబడతాయి. ధన ధనపరంగా రాజకీయ పరంగా వీరు అభివృద్ధిలో ఉంటారని మనం నిర్ధారణ చేసుకోవచ్చు ఈ రెండు రేఖలు కలిసి ఉంటే కనుక. జై గురుదేవదత్త.